Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాల్టి వీడియోలో ఇంట్లో పిండిలేమీ లేనప్పుడు అప్పటికప్పుడు ఇలాగా మరమరాలు పెరుగుతో అదిరిపోయే ఒక కొత్త బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకుందాం. దీంతో పాటు ఒక స్పెషల్ చట్నీ కూడా తయారు చేసుకుందాం. చాలా సూపర్ అంటే టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్లేవర్ దిగిన తర్వాత దీనిలో ఒక స్పూను మినపప్పు వేసుకోవాలి. జీలకర్ర మినపప్పు ఫ్లేవర్ దిగిన తర్వాత ఒక ఉల్లిపాయను తీసుకొని పెద్ద సైజు ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలను ఎక్కువ వేయించే పని ఉండదు, ఒక నిమిషం పాటు వేయించేసుకోండి. ఇలా జస్ట్ ఒక నిమిషం వేయించిన తర్వాత దీనిలో వెల్లుల్లిపాయ రమ్మలు ఒక 4 వేసుకోవాలి. వీటిని ఒకసారి కలిపేసుకొని దీనిలో మనం ఎండుమిరపకాయలు ఒక 10 వరకు వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసిన వెంటనే దోరగా వేయించకండి, అస్సలు నల్లగా అవ్వకూడదు. ఒక్కసారి కలుపుకొని ఒక పావు గ్లాస్ వరకు నీళ్లు వేసుకోండి. ఇలా నీళ్లు వేయడం వల్ల మనకి చట్నీ మంచి కలర్ వస్తుంది. ఎండుమిరపకాయలు మాడకుండా ఉంటాయి కాబట్టి ఉడికి కలర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీనిలో కొంచెం చింతపండు వేసుకోండి. చింతపండు వేయడం వల్ల మనకి చట్నీ టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. వేరొక కళాయిలో ఒక కప్పు వరకు పల్లీలు తీసుకోండి. ఈ పల్లీల్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. అలాని మరీ నల్లగా అయ్యే వరకు కాకుండా దోరగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఈ పల్లీల్ని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనం ఆల్రెడీ ఉడికించి ఉంచుకున్నాం కదా ఉల్లిపాయలు ఎండుమిరపకాయల్ని, వాటిని కూడా వేసేసుకోండి. ఈ చట్నీలో మనం రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని మిక్సీ చేసేసుకోండి. మరీ ఎక్కువ నీళ్ళు కాకుండా కొంచెం ముందు యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత చూడండి, మనకి బరక బరకగా ఇలాగ ఉండాలి, మనం రోట్లో దంచినట్టు ఉండాలి. మళ్ళీ కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ చేసుకోండి. ఒకేసారి నీళ్లు వేసి మెత్తగా చేసుకున్నట్లయితే మనకి మంచి టేస్ట్ రాదు. ఇలాగా బరక బరకగా చేసుకున్నట్లయితే మనకి రోటి పచ్చడి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసేసుకోండి. చట్నీ రెడీ అయింది. తాలింపు కోసం ఒక కడాయి తీసుకొని దానిలో ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ వరకు శనగపప్పు, నెక్స్ట్ కరివేపాకు, ఎండుమిరపకాయలు. సింపుల్గా మనం తాలింపు వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ చట్నీలో మనం ఈ తాలింపుని వేసుకొని కలిపేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టిఫిన్లోకే కాదు, ఏ టిఫిన్లోకైనా కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు చట్నీ రెడీ అయిపోయింది. ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకోవాలి. సుజీ రవ్వ అంటాం కదా అది. ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు నీళ్లు తీసుకొని వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇక్కడ పెద్ద సైజు ఉన్న రవ్వ తీసుకున్నా పర్లేదు, చిన్న రవ్వ అయినా పర్వాలేదు. మనం ఇక్కడ రవ్వ మునిగిపోవాలి, ఇలా ఉండేలాగా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు నాననివ్వాలి.
రవ్వ నానడం వల్ల మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని వేరొక బౌల్ తీసుకోండి. దానిలో ఇక్కడ మనం మరమరాలు తీసుకుంటున్నాము 1 కప్పు వరకు. పెరుగు 1 కప్పు తీసుకొని బాగా బీట్ చేసుకోండి. ఇక్కడ పెరుగు క్రీమ్ లాగా అయిపోవాలి మనకి. చూడండి, ఇలాగ ఉండాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని దానిలో 2 కప్పుల వరకు మరమరాలు తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మరమరాలు తీసుకున్నామో మనం పెరుగు కూడా అదే కప్పుతో తీసుకున్నాము. ఇప్పుడు పెరుగుని దీనిలో వేసేసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న పెరుగు పుల్లడిదైనా పర్లేదు, లేదంటే అప్పటికప్పుడు ఫ్రెష్దైనా పర్లేదు. ఇప్పుడు కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని ఈ నీళ్ళను కూడా దానిలో వేసేసుకోండి. ఎక్కువ నీళ్ళు యాడ్ చేయకూడదు, కొంచెం నీళ్ళు మాత్రమే వేసుకోండి. ఇప్పుడు ఈ మరమరాల్లో బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 5 నిమిషాల పాటు నాననివ్వాలి. 5 నిమిషాలు నానినట్లయితే మనకి చక్కగా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు పక్కన పెట్టుకొని 5 నిమిషాలు నాననివ్వండి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో ఈ మరమరాలు పెరుగు కలిపిన మిశ్రమాన్ని వేసేసుకోండి. ఇప్పుడు ఈ పెరుగు మరమరాల మిశ్రమాన్ని మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలాగా బరకగా చేసుకోండి. ఇప్పుడు దీనిలో మనం 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలి. నెక్స్ట్ మనం మైదా 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇక్కడ మనం మైదా ప్లేస్లో కావాలంటే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. 1 స్పూన్ వరకు పంచదార వేసుకోండి. రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకొని మళ్ళీ కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని మళ్ళీ పేస్ట్లా చేసుకోండి. పేస్ట్ చేసినప్పుడు కూడా మళ్ళీ మెత్తగా అయిపోకూడదు. ఇలాగా మనకి కనిపించినట్లుగానే మనకి ముక్కలు ముక్కల కిందే కనబడాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం నానబెట్టి ఉంచుకున్న ఉప్మా రవ్వను దీనిలో వేసేసుకోండి. రవ్వ వేసిన తర్వాత కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. ముందే మనం మెత్తగా చేసుకున్నట్లయితే రవ్వ వేసిన తర్వాత మరీ మెత్తగా అయిపోద్ది. కాబట్టి ఇలాగా మెత్తగా అయ్యే వరకు మిక్సీ చేసుకోండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని మనం దోసపిండి బ్యాటర్ ఎలా ఉంటుందో అలా ఉండేలాగా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసేసుకోవాలి. పిండి మొత్తం వేసిన తర్వాత దీనిలో పావు స్పూన్ వరకు కుకింగ్ సోడా వేసుకోండి. కావాలనుకుంటే ఈ ప్లేస్లో ఈనో వేసుకోవచ్చు, లేదంటే బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పిండి అంతా కూడా 2-3 నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. ఇది అసలు మనకి నానే పని ఉండదు, అప్పటికప్పుడే ఇలానే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిపైన నీళ్లు జల్లేసుకోండి. ఇలా జల్లుకున్నట్లయితే మనకి ప్యాన్ హీట్ అయిందో లేదో కూడా తెలుస్తుంది. ఇప్పుడు దీనిపైన మనం దోశ వేసేసుకోవాలి. ఇక్కడ ముందే మనం ఆయిల్ ఏమీ అప్లై చేయనవసరం లేదు, డైరెక్ట్గా మనం దోశ వేసేసుకోవచ్చు. చక్కగా పల్చగా దోశ ఎలా వేసుకుంటామో అలా వేసేసుకోండి.
దోశను వేసిన తర్వాత మాత్రం మంటని మీడియం ఫ్లేమ్ మీదకి మార్చేసుకోండి. ఇప్పుడు ఎర్రగా అయ్యే వరకు మనం దోశ ఎలా ఉంటుందో మనకి అలాగే ఎర్రగా అయ్యే వరకు మనం బాగా కాలనివ్వాలి. ఆయిల్ అప్లై చేసేసుకొని ఇప్పుడు వెనక వైపుకి తిప్పేసుకోండి. ముందు చెక్ చేసుకోండి ఎర్రగా అయిందో లేదో. చెక్ చేసుకొని ఆ తర్వాత వెనక వైపుకి తిప్పుకోవాలి. ఇప్పుడు వెనక వైపు తిప్పిన తర్వాత చూడండి ఒకసారి మన దోశ అనేది కలరు ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇంకా మనకి దోశ కూడా క్రిస్పీగా ఉంటుంది. మళ్ళీ ఆయిల్ వేసుకొని రెండో వైపు కూడా దోశని బాగా ఎర్రగా అయ్యే వరకు ఉంచుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇక్కడ మైదా ప్లేస్లో కావాలంటే గోధుమ పిండి తీసుకోవచ్చు, కానీ గోధుమ పిండి వేసుకున్నట్లయితే మనకి దోశ మెత్తగా అయిపోద్ది. ఇష్టం ఉన్న వాళ్ళు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా మరమరాలు పెరుగుతో దోశ తయారు చేసుకున్నాం. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇలాంటి వెరైటీ రెసిపీ కోసం తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ బటన్ మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching 5 star rating kitchen.